హాయ్ అండి. తిరుపతికి వెళ్తున్నాము అనగానే ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటూ ఉంటుంది. కానీ నాకు తిరుపతి అత్తారిల్లు కదా, అందుకో ఏమో తెలియదు కానీ ఇంకా తిరుపతికి వెళ్ళిపోతున్నామని తెలియగానే తిరుపతి నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చేసిన అల్లరి, ఆటలు, పాటలు, పనులు అన్నీ కూడా కళ్ళ ముందు కట్టినట్టుగా జ్ఞాపకం వస్తూనే ఉన్నాయండి. ఈ జ్ఞాపకాలు నాకు ఎప్పటికీ చెరిగిపోనవే. కానీ ఈ రోజు నాకు తలుచుకుంటుంటే చాలా బాధేసిందండి. ప్రతి ఆడపిల్లకి కూడా అమ్మగారింటి నుంచి వెళ్ళడం అంటే నిజంగా చాలా కష్టమే అని చెప్పాలి. ప్రతి ఆడపిల్లకి కూడా అమ్మగారింటి నుంచి వెళ్ళేటప్పుడు ఈ బాధ అయితే ఉండనే ఉంటుంది. మన ఇంటికి వెళ్ళాలని ఉంటుంది, అలాగే అమ్మగారింటి నుంచి వెళ్ళేటప్పుడు బాధ కూడా ఉంటుంది. ఇంకా వెళ్తున్నామని తెలిసినప్పటి నుంచి, తిరుపతి నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైతే చేశానో అవన్నీ కళ్ళ ముందు కట్టినట్టు మెదులుతూనే ఉన్నాయి. నేను చేసిన పనులు, అల్లర్లు, డాన్సులు, ఇలా ఒకటేంటి అన్నీ కూడా గుర్తొస్తూనే ఉన్నాయి. ఈ వీడియో పూర్తిగా నా కోసమే ఎడిట్ చేసుకున్నాను. ముఖ్యంగా అమ్మా నాన్నలు వదిలేయడానికి అస్సలు మనసు రావట్లేదు, కానీ తప్పట్లేదు.